మొన్న శుక్రవారం మన్నవ సర్పంచ్ గారి మీద తెలుగుదేశం గూండాలు చేసినటువంటి దాడిలో గాయపడిన నాగమల్లేశ్వరరావు గారిని అన్న అంబటి మురళీ గారితో హాస్పిటల్కి వెళ్ళి నాగమల్లేశ్వరరావు గారి యొక్క ఆరోగ్య పరిస్థితులు చూడడం జరిగింది. అది చూస్తూ ఉంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వీరు 20 సంవత్సరాల నుండి వారు సర్పంచ్గా చేస్తూ ఉన్నారు. ఒక దళిత కుటుంబం 60 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో 60 సంవత్సరాల నుంచి ఒకే కుటుంబంలో సర్పంచ్గా చేస్తూ ఉన్నారంటే, ఆ కుటుంబం వారే సర్పంచ్గా చేస్తున్నారంటే నాకు తెలిసి ఇంకెవరూ లేరని అనుకుంటున్నా. అటువంటి కుటుంబం వాళ్ళ అన్నదమ్ములు కానీ, తాతలు, తండ్రులు, తల్లి, పిల్లలు అందరూ కూడా సర్పంచ్లుగా చేసినటువంటి ఆ మన్నవ గ్రామానికి సంబంధించి నాగమల్లేశ్వరరావు గారి మీద నిన్న చేసినటువంటి దాడి మాత్రం చాలా దారుణంగా ఉంది. మరి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మాట్లాడుతా వీళ్ళు గూండాలు, వీళ్ళు రౌడీ షీటర్లు అని చెప్పేసి మాట్లాడారు. నరేంద్ర గారు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఒక దళిత కుటుంబం, రాజకీయ 60 సంవత్సరాల నుంచి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. మీ నాన్నగారు ఇంకా రాజకీయాల్లోకి వచ్చి ఉండరేమో. ఆ రోజున వాళ్ళకి 35 ఎకరాలు ఉంది, రైతు వారి కుటుంబం. మీకుంటే ఒక 6 ఎకరాలు 10 ఎకరాల లోపే ఉన్నాయేమో. మరి ఈ రోజున వేల కోట్లు ఉన్నాయి, అవన్నీ కూడా దాని వేరే అంశం. అటువంటి రైతు వారీగా ఉండేటువంటి ఒక దళిత కుటుంబాన్ని రౌడీలుగా చిత్రీకరించి ఒక హోటల్లో ఇష్టం వచ్చినట్లు రాడ్లు తీసుకొని వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేసి, మళ్ళీ వాళ్ళు చంపడానికి తెలుగుదేశం వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేశారని మార్చడానికి చిత్రీకరించి అసహ్యంగా ఉంది. ఇది సిగ్గుండాలా కొద్దిగా మాట్లాడడానికి? చూసిన వాళ్ళందరూ ఆ వీడియో చూస్తూ ఉంటే ఏంటి ఇంత దారుణంగా చేస్తున్నారని చెప్పేసి బాధేసే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, వాళ్ళ తమ్ముడు అమరేంద్ర వారు కూడా ఎంపీటీసీగా చేశారు. వారిని 4 నెలల క్రితం ఆ వీడియోలో ఇది కూడా చూడండి, 4 నెలల క్రితం మన్నవ గ్రామంలో కూడా వెంటబడి వెంటబడి వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. ఇది అంటే ఆ కుటుంబాన్ని క్లియర్గా మీరు మట్టు పెట్టడానికి సిద్ధపడి ఉన్నారు. మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏం చెప్పారు? గీత దాటితే భూస్థాపితం చేయాలా అని చెప్పేసి మాట్లాడారు. అంటే క్లియర్గా మీరు వాళ్ళని చంపండి అని ప్రోత్సహించినట్లు లెక్క. చట్టంలో చంపిన వాళ్ళకంటే చంపమని ప్రోత్సహించిన వాళ్ళకే శిక్ష ఎక్కువ ఉంది. మీరు ఖచ్చితంగా శిక్షార్హులు. మీ మీద ఖచ్చితంగా 307 కేసు పెట్టి మర్డర్ చేసినటువంటి వాళ్ళలో ప్రథమ ముద్దాయిగా మిమ్మల్ని చేర్చాలి, ఎఫ్ఐఆర్ చేయాలి మీ మీద అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు మీకు చెప్తున్నా, ఈ రాష్ట్రంలో పాలన అదుపు తప్పింది. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తూ ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పడేశారు. న్యాయస్థానాలు కూడా ఈ రాష్ట్రంలో హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా కానీ వాళ్ళు చూడకుండా రిమాండ్లకు చిన్న చిన్న వాటి.